అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వీజీ మహారాజ్ జీవిత చరిత్రలో నలభై ఒకటవ అధ్యాయము, విష్ణు ఆశ్రమంలో తపస్సు, మహాత్ముల దర్శనం. వేసవి కాలమంతా తపస్వీజీ విష్ణు ఆశ్రమంలో గడిపి అప్పుడప్పుడు ఉత్తర భారతదేశం వెళ్ళి వస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల నలభై మూడు నలభై నాలుగు రెండు సంవత్సరాలు తపస్వీజీ విష్ణు ఆశ్రమం విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. ఆ సమయంలో కొందరు కొత్త వాళ్ళు ఆయన భక్తులయ్యారు. భక్తుల్లో కొందరు ఆశ్రమాన్ని అభివృద్ధి చేసి ఆశ్రమం ఆవరణలో ఒక మంచినీటి బావిని తవ్వించారు. బెంగళూరు వాస్తవ్యుడైన ఒక యువకుడు స్వామి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. యువకునికి సన్యాస దీక్ష ఇచ్చి అతనికి నారాయణదాసు అని దీక్షానామం ఇచ్చాడు స్వామి. ఇలా స్వామి సచ్చిదానందం, స్వామి నారాయణదాసులు తపస్వీజీ శిష్యులయ్యారు. తపస్వీజీ ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆయన వేరే రాష్ట్రాల్లో పర్యటించినప్పుడల్లా యువ సన్యాసులు నిరంతరం గురువుకు సేవలు చేస్తూ వచ్చారు. తపస్వీజీ భక్తులందరూ ఏదో ఒక విధంగా ఆయన అనుగ్రహం పొందిన వాళ్ళే. అయితే స్వామిని భక్తి భక్తి శ్రద్ధలతో కొలిచిన ఒక సామాన్య గృహస్థునిపై స్వామి చూపిన కరుణ గురించి ఇక్కడ ఉదహించడం అవసరం. ఒక భక్తుడు ఫలానా రోజున గురుదర్శనానికి వస్తున్నట్టు ముందుగా లేఖ వ్రాశాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ భక్తుడు హఠాత్తుగా అనారోగ్యానికి లోనవడం వల్ల అనుకున్న రోజుకు అతడు గురుదర్శనానికి రాలేకపోయాడు. ఆ విషయం తపస్వీజీకి తెలిసింది. తప తపస్వీజీ కారులో బయలుదేరి స్వయంగా భక్తుని ఇంటికి వెళ్ళాడు. భక్తుని మంచం ప్రక్కన కూర్చున్నాడు. భక్తుడు తన బాధ గురువుతో చెప్పుకున్నాడు. తపస్వీజీ తన అమృత హస్తాన్ని రోగి పొత్తు కడుపుపై ఉంచి లే, లేచి కూర్చో అని అన్నాడు. అతడు విపరీతమైన నడుము నొప్పితో బాధపడుతూ లేచి కూర్చోలేకపోతున్నాడు. స్వామి చేత స్పర్శ వల్ల రోగి నడుము నొప్పి వెంటనే మాయమైంది. అతడు దిగ్గున లేచి కూర్చున్నాడు. భక్తుడు ఆనందోత్సాహాలతో స్వామికి పాదాభివందనం చేశాడు. అతడికి దేవారాయగుట్ట తీసుకెళ్లి క్షేత్రపాలకుడైన లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేయించాడు. తపస్విజీ పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం మధ్యకాలంలో విష్ణు ఆశ్రమంలో ఉంటున్నప్పుడు వారిని దర్శించుకోవడానికి పరమహంస ఆనందగిరి మహారాజు వచ్చాడు. వారు విష్ణు ఆశ్రమంలో మూడు రోజులు బస చేశారు. ఆనందగిరి మహారాజుకు తమిళ, కన్నడ భాషలు వచ్చు, హిందీ భాష రాదు. తపస్విజికి తమిళ, కన్నడ భాషలు రావు, హిందీ వచ్చు. ఒకరి ఎదురుగా మరొకరు మౌనంగా కూర్చునేవారు. భాషలు వేరైనా భావం ఒకటే. ఇద్దరి ధ్యాస, ధ్యానం, ధ్యేయం ఒకటే. ఆత్మావలోకనంలో ఇద్దరు పరిపూర్ణులే. వారి మనసులు మౌనంగా మాట్లాడుకునేవి. మూడు రోజుల తర్వాత ఆనందగిరి మహారాజ్ ఆశ్రమాన్ని విడిచి వెళ్తూ శ్రీమాన్ తపస్విజీ, భగవాన్ మహర్షి అంతటి ఆత్మయోగి. వారు అంతర్ముఖులు, ఏ కోరిక లేనివారు, ఈహానికి అతీతమైన వారు. బాహ్యశుద్ధి, అంతర్శుద్ధి అన్న భావాలు వారికి లేవు. వారి మనసుల్లో అలాంటి ఆలోచనలే ఉదయించవు. కంటికి కనిపించేది అంతా బ్రహ్మమే అనే భావంతో ఏ పని చేసినా అది శివారాధనే అన్న ఉత్తమోత్తమ స్థితిని పొందిన పరిపూర్ణ జ్ఞాని, పరమయోగి, పరమానందకని అని తపస్విజీ శిష్యులతో చెప్పారు. ఆనందగిరి మహారాజు వెళ్ళిపోయిన తర్వాత వారు అన్న మాటలు శిష్యులు తపస్వితో చెప్పగా, అది శ్రీ ఆనందగిరి స్వామి వారి హృదయం, నాకు తెలిసింది ఇంతే అని అనుమాత్రం కూడా అహంకారం లేని తపస్విజీ శిష్యులతో అన్నాడు.
తపస్విజీ ఒక్క సంవత్సరం పాటు విష్ణు ఆశ్రమంలోని తన గదిలో నుంచి బయటికి రాకుండా తపస్సు చేయాలని సంకల్పించారు. తపస్సు చేస్తున్న కాలంలో ఉపవాసం ఉండి రోజుకు రెండు గ్లాసుల ఆవు పాలు మాత్రమే స్వీకరిస్తానని, గది తలుపులు మూసివేసి బయట తాళం వేయాలని నిర్ణయించాడు. గదికి వెనక వైపు ఒక చిన్న తలుపు ఉంది. ఆ తలుపు ద్వారానే ఇద్దరు శిష్యులు ఉదయం పది గంటలకు వచ్చి ఒక గ్లాసు పాలు బల్లపై ఉంచి తిరిగి వెంటనే వెళ్ళిపోయి తలుపు మూసివేయాలి. మళ్ళీ రాత్రి ఒక గ్లాసు పాలు ఇవ్వాలి. తపోదీక్షలో ఉన్నప్పుడు తాను ఎవ్వరికీ దర్శనం ఇవ్వనని చెప్పారు. ఈ విధంగా తన తపస్సుకు సంబంధించిన నియమాలన్నిటినీ అందరికీ తెలియజేశాడు. తపస్విజీ పంతొమ్మిది వందల నలభై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు తన ధ్యాన మందిరంలో కూర్చున్నాడు. గది తలుపులు మూసివేయబడ్డాయి. అయితే నెలకొక్కసారి మాత్రమే గురువును దర్శించుకోవడానికి అనంతమూర్తికి ప్రత్యేకమైన అనుమతి లభించింది. అది కూడా ఐదు నిమిషాలు మాత్రమే. తపస్విజీ సంవత్సర కాలం తపస్సు ఎలాంటి ఆటంకం లేకుండా కొనసాగించాడు. పగలు రాత్రి నిరంతరం భగవంతుని ధ్యానంలో నిమగ్నుడై ఉండడం ఆయన చేపట్టిన దీక్ష. ఆ సంవత్సర కాలంలో తపస్విజీ శరీరం బాగా నీరసించిపోయింది. అందువల్లనే పక్కన ఉన్న స్నానాగదిలో కూడా నడిచి వెళ్ళలేకపోయేవాడు. అందులోనే పాకుతూ వెళ్ళేవాడు. అంతగా నీరసించిపోవడానికి కారణం ఆయనకు పాలు పడలేదు. పాలు జీర్ణమవ్వక ఆయనకు రక్త విరోచనాలు పట్టుకున్నాయి. అయినప్పటికీ ఎంత అసౌకర్యమైన శరీర క్షీణతను కూడా లెక్క చేయకుండా సంవత్సరం దీక్షాకాలం పూర్తయ్యే వరకు తన దృఢ వ్రతాన్ని కొనసాగించాడు. తపస్విజీ ధ్యాన మందిరం మేడ మీద ఉంది. ఆయన శిష్యులు మేడ క్రింది భాగంలో ఉంటూ ఆయన తపశ్చార్చర్యకు ఎటువంటి ఏ ఆటంకం కలగకుండా ఆశ్రమం నిశ్శబ్దంగా ఉండేటట్టు జాగ్రత్త వహిస్తూ వచ్చాడు. అత్యవసరమైతేనే తపస్విజీ మేడ కింద ఉన్నవారిని పిలవడానికి వీలుగా ఆయన గదిలో ఒక గంటను ఏర్పాటు చేశారు శిష్యులు. అయితే తపస్విజీ ఆ గంట ఎప్పుడూ ఉపయోగించలేదు. తపస్సు ప్రారంభించి ఎనిమిది నెలలు గడిచాయి. ఒక రోజు అర్ధరాత్రి వేళ గంట మోగింది. అప్పుడు కింది గదిలో సచ్చిదానందం ఒక్కడే నిద్రపోతున్నాడు. అతని ఉలిక్కి పడి లేచాడు. తపస్విజీ ఏదో ఆపద వచ్చి ఉంటుందని, ఆయన కాలు జారి పడిపోయి ఉంటారని భావించి చాలా కలవరపడ్డాడు సచ్చిదానందం. వెంటనే మేడపైకి వెళ్ళి వెనక తలుపు తాళం వేసిన గదిలోకి ప్రవేశించారు. ఆశ్చర్యగొలిపే అద్భుత దృశ్యం అతనికి కనిపించింది. పెద్ద గడ్డాలు జడలు ధరించిన ఐదుగురు మహాత్ములు తపస్విజితో హిందీలో సంభాషిస్తున్నాడు. సచ్చిదానందం తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. మూసిన తలుపులు మూసినట్టుగానే ఉన్నాయి. తలుపులు తాళాలు తన దగ్గరే ఉన్నాయి. అయితే ఆ మహాత్ములు గదిలో ఎలా ప్రవేశించారు? ఈ రహస్యం సచ్చిదానందానికి అర్థం కాలేదు. సచ్చిదానందం కలవరపాటును గుర్తించాడు గురువు. శిష్యునికి ఉద్దేశించి, సత్య, మహాత్ములకు నమస్కరించు, నన్ను కటాక్షించి దర్శనం ఇవ్వడానికి వారు ఇక్కడికి వచ్చారని చెప్పాడు. సచ్చిదానందం మహాత్ములను సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు ఆ మహాత్ములు సచ్చిదానందంతో, సచ్చిదానందజీ, మేము కేచరి మార్గంలో సేతు నుండి హిమాలయాలకు ప్రయాణిస్తూ ఉండగా ఈ గదిలో శ్రీమాన్ తపస్విజీ తపస్సు చేస్తూ ఉండడం గమనించాం. తపస్సును దర్శించడం మా ఆచారం. అందుకే ఈ గదిలో ప్రవేశించి మీ గురువును దర్శించాం. మీరు తలుపులు వేసిన తాళాలు మా రాకను అడ్డుకోలేవని చెప్పారు. బాల సన్యాసికి ఇదంతా ఊహకు అందకుండా ఉంది. హిమాలయాలకు చెందిన మహానుభావులు నిలబడి తపస్వితో, తపస్వి మహారాజ్, మీ దర్శనమైనందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీ తపస్సును ఎక్కువసేపు అంతరాయం కలిగించదలుచుకోలేదు. దయచేసి మాకు సేవించండి అని అన్నాడు. అంతా మీ దయ అని తపస్విజీ బదులు పలికారు. ఆ మాట తపస్విజీ అనగానే ఐదుగురు మహాత్ములు అకస్మాత్తుగా అంతర్ధానమయ్యారు. గది తలుపులు ఆనుకొని నిలబడ్డ సచ్చిదానందానికి అంతా అగమ్య గోచరంగా ఉంది. అప్పుడు తపస్వి, నాయన సత్య, సిద్ధ పురుషులకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. అవి సామాన్యులకు అర్థం కావని సచ్చిదానందాన్ని సచ్చిదానందాన్ని సమాధానపరిచాడు. తపస్విజీ సంవత్సర కాలం చేసిన తపస్సు పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తేదీన నిర్విఘ్నంగా పూర్తయింది. స్వామి ధ్యాన మందిరం నుండి బయటికి రాగానే అనంతమూర్తి, అతని భార్య, పిల్లలు, ఇతర భక్తులు ఆయనను దర్శించుకున్నాడు. స్వామి నేత్రాలు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాయి. ఆయన ప్రసన్న వదనంపై చిరునవ్వు తాండవిస్తుంది. భక్తులందరూ పరమయోగిని సాష్టాంగ ప్రణామాలు అర్పించాడు. అందరినీ ఆధారంగా ఆదరంగా ఆశీర్వదించాడు స్వామి. పండిత ధనీరామ్ అనే పురోహితుడు అగ్నిని రగిలించి హోమం చేశాడు. తపస్విజి కూడా చిట్ట చివరకు అగ్నిలో ఆజ్యం పోశాడు. తర్వాత అనంతమూర్తితో, మూర్తి, నీ కుమారులు విశ్వామిత్ర, దయానందులు ఇక్కడికి వచ్చారా? ఈ రోజు ఎంతో మంచి రోజు. ఈ రోజు పరమాత్మ దయ వల్ల సంవత్సర కాలం సాగించిన తపశ్చర్య ముగిసిన పవిత్రమైన రోజు. పిల్లలిద్దరికీ ఉపనయనం చేయడానికి అనుకూలమైన శుభదినం. అనంతమూర్తికి అది ఆదేశం, వటువులకు అది ఉపదేశం. పిల్లలకు వెంటనే అభ్యంగ స్నానం చేసి కౌపిన్యాలు ధరించి గురు సమక్షంలో అగ్ని ముందు కూర్చున్నాడు. పండిత ధనీరామ్ వేదమంత్రాలు పఠించి వటువులకు ఉపనయనం సంస్కారం చేసి వారిని ఆశీర్వదించారు. తర్వాత తపస్వీజీ బ్రహ్మచారులకు కొన్ని ఉపదేశ వాక్యాలు చెప్పారు. ఆ తర్వాత ఆహారం తీసుకునే ముందు నేను పరమశివుణ్ణి దర్శించాలి. కరుణాంతకుడు శివశంకరుడు ఆయన శంకరుణ్ణి కృపవల కృప వల్లనే నా తపస్సు ఫలించింది. కాబట్టి నేను శివాలయానికి వెళ్ళి శివుణ్ణి అర్చించాలి అని తపస్విజీ చెప్పాడు. తక్షణమే తపస్విజీ ఒక కారులో దొడ్లబల్లాపురంలో ఉన్న శివాలయానికి తీసుకెళ్లారు. శిష్యులు స్వామి గర్భగుడిలోకి ప్రవేశించి తలుపులు మూసి ఒక గంట సేపు ఏకాంతంగా శివార్చన చేసి శంకరుని కృపప్రాప్తుడై ఆలయం బయటికి వచ్చాడు. దొడ్లబల్లాపురం విష్ణు ఆశ్రమానికి సుమారు ఎనిమిది మైళ్ళ దూరంలో ఉంది. స్వామి ఆశ్రమానికి తిరిగి వచ్చి తీరికగా కూర్చొని మెత్తగా ఉడికించిన అన్నం రెండు ముద్దలు మాత్రం తిని ఉపవాస దీక్ష విరమించాడు. ఒకేసారి కాకుండా రోజు రోజుకు కొద్ది కొద్దిగా ఆహారపు పరిమాణం పెంచుతూ నాలుగు నెలల పాటు ఆశ్రమంలో ప్రశాంతంగా గడిపాడు. అలా నెమ్మదిగా మామూలు భోజనం చేస్తూ చేస్తూ మళ్ళీ ఆరోగ్యవంతుడు అయ్యాడు. నలభై రెండవ అధ్యాయము ఒక అవధూతకు సన్యాస దీక్ష. బులుసు సాంబమూర్తి సిద్ధిలింగప్పలకు కాయకల్ప చికిత్స. విష్ణు ఆశ్రమంలో తపస్సు ముగించి కొంతకాలం ప్రశాంతంగా గడిపిన తర్వాత సచ్చిదానందం నారాయణదాసులు వెంట పెట్టుకుని తపస్విజి ఉత్తర భారతదేశంలో ప్రయాణమయ్యాడు.
జబల్పూర్కు సమీపాన ఉన్న అరణ్యంలో ఒక సంవత్సరం పాటు తపస్సు చేశాడు. ఆ సమయంలో తపస్విజీ దర్శనం కోసం ఒక ఒక అవధూత విష్ణు ఆశ్రమానికి వచ్చాడు. ఆ ఆశ్రమంలో ఒక గదిలో బస చేసి ధ్యానం చేసుకుంటూ స్వామి రాక కోసం ఎదురు చూస్తున్నాడు. తపస్విజీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే నెలలో తిరిగి విష్ణు ఆశ్రమానికి వచ్చాడు. ఆ సమయానికి అనంతమూర్తి కూడా ఆశ్రమంలో ఉన్నాడు. అవధూత ఆంగ్ల భాషలో ఎంఏ పట్టభద్రుడు. ప్రాపంచిక భోగాలు పరిత్యజించి తత్వచింతనతో కాలం గడుపుతున్న సాధుజీవి ఆ అవధూత. అతని వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. స్వామికి తనను పరిచయం చేయమని అవధూత అనంతమూర్తిని కోరాడు. అవధూతకు ఆంగ్ల భాష వచ్చు, కానీ హిందీ భాష రాదు. అతడికి నిజమైన వైరాగ్యం, దృఢమైన పట్టుదల ఉన్నాయి. అతడు స్వామిని ఉద్దేశించి ఆంగ్లంలో, పరమయోగి, మీ దర్శనం కోసం ఐదు నెలల నుండి వేచి ఉన్నాను. ఈ దీనునిపై కరుణను చూపించండి. మీరు కరుణా సముద్రులు, నన్ను కాపాడండి అని గద్దస్వరంతో ఆశ్రుపూరిత నయనాలతో అర్థించాడు. అతని అభ్యంతరను అనంతమూర్తి హిందీ భాషలో అనువదించి స్వామికి విన్నవించాడు. స్వామి అవధూతపై గల దయ కలిగి సున్నితమైన పదాలతో హిందీలో బ్రహ్మ విద్యకు, ఆత్మ విద్యకు సంబంధించిన ఉపనిషత్ రహస్యాలను ఉపదేశించాడు తపస్విజీ. ఉపదేశం పూర్తి కాగానే దిగంబర అవధూత గురువుకు మూడు సార్లు ప్రదక్షిణ చేశాడు. తర్వాత సాష్టాంగ నమస్కారం చేశాడు. తపస్విజీ అవధూతకు తన శిష్యుడిగా స్వీకరించి అతనికి కేశవదాసు అనే దీక్షానామం ఇచ్చాడు. దిగం దిగంబరంగా కాకుండా ఒక చిన్న అంగవస్త్రాన్ని ధరించమని కేశవదాసుకు హితవు చెప్పాడు. అప్పటి నుండి కౌపిన్యం, చిన్న అంగవస్త్రం ధరించడం ప్రారంభించాడు కేశవదాసు. తపస్విజీ శిష్యునితో ఇలా చెప్పాడు: దేహాభిమానం పూర్తిగా నశించి ఆత్మావలోకనంలో పూర్తిగా నిమగ్నమైన పరమయోగి మాత్రమే దిగంబరంగా ఉండగలడు. కర్పత్ర త్యాగ దంబార్ సోహియో దిగంబర్ అన్న హిందీ పద్యాన్ని ఉదాహరించాడు. అహంకారం, మాన అవమానాలు సంపూర్ణంగా నశించి అరచేతిలో భిక్ష స్వీకరిస్తూ సంచరించే యోగి దిగంబరుగా ఉండగలడు. పరమశివుడు ఒక్కడే పరమయోగి. కేశవదాసు గురువు అడుగుజాడలలో నడుస్తూ గురువుకు సేవ చేస్తూ భక్తి, జ్ఞాన, వైరాగ్య అభివృద్ధిని సాధిస్తూ ఐదు నెలలు విష్ణు ఆశ్రమంలో గడిపాడు. పూర్తి శ్రద్ధాభక్తులతో వృద్ధ తపస్వికి సేవలు చేశాడు. ఆ తర్వాత తపస్సు కోసం ఉత్తరకాశీకి వెళ్ళిపోయాడు. కేశవదాసు పూర్వ ఆశ్రమంలో పాల్గఢ్ కళాశాలలో కొన్ని సంవత్సరాలు ఆంగ్ల భాష ఉపన్యాసుడిగా ఉద్యోగం చేసి ఆ తర్వాత అవధూతగా మారాడు. కేశవదాసు ఉత్తరకాశీకి వెళ్ళిపోయి నా తర్వాత కొన్ని నెలల తర్వాత కాకినాడ వాస్తవులు సుప్రసిద్ధ స్వతంత్ర సమరయోధులు బులుసు సాంబమూర్తి వచ్చి కొంతకాలం తపస్విజీ సన్నిధిలో గడిపాడు. అప్పుడు ఆయన ఆరోగ్యం అంతగా బాగోలేదు. ఆయన తపస్విజీ కృ కృపకు పాత్రుడయ్యాడు. తనకు కాయకల్ప చికిత్స చేయవలసిందిగా అర్థించాడు. అదే సమయానికి తపస్విజికి ఎన్నో సేవలు చేసిన మైసూర్ రాష్ట్ర మాజీ మంత్రి సిద్ధలింగయ్య కూడా అదే అభ్యర్థనలతో తపస్విని ఆశ్రయించాడు. వారి అభ్యర్థనను మన్నించి తపస్విజీ ఇద్దరు ఏకకాలంలో కాయకల్ప చికిత్స చేశాడు. ఆ ఇద్దరు చక్కగా ఆరోగ్యవంతులయ్యారు. చికిత్సకు ముందు ఆ తర్వాత వారిని పరీక్ష చేసిన వైద్య నిపుణులు వారి బరువు పది పౌండ్లు పెరిగిందని, వారి ఆరోగ్యం అద్భుతంగా మెరుగైందని నిర్ధారించాడు.
ఓకే మాస్టర్స్, రేపు నలభై నలభై మూడవ అధ్యాయము విష్ణుధామంపై న్యాయస్థానం తీర్పు తెలుసుకుందాం. Thank you masters.